Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు. ఈ వారం మార్కెట్కు హెవీ సైజ్ గేదెలు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముర్రా, జాఫరాబాది, దూలియా బర్రెలు ఎక్కువ వచ్చాయి ఫ్రెండ్స్. బూరి మిన్ని గేదెలు ఎక్కువ రాలేదు ఫ్రెండ్స్, ఒకటి రెండు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఈ వారం దుడ్డలు ఎక్కువ వచ్చాయి, ఎనభై నుండి వంద వరకు ఉంటాయి. పడ్డదూడలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్, పడ్డదూడలు దున్నలు కూడా వచ్చాయి. ఈ వారం గేదెల రేట్లు అరవై వేల నుంచి లక్ష పదివేల వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో మూడు నెలల సూడి గేదె, నాలుగు నెలల సూడి గేదె, ఐదు నెలల సూడి గేదె, ఆరు నెలల సూడి గేదె, అలాగే ఎనిమిది నెలల సూడి గేదె వరకు దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మంత్ పెరిగే కొద్దీ రేటు పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు గేదెల గురించి తెలిసిన వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. గేదెల గురించి తెలియని వాళ్ళు గేదెల గురించి అవగాహన ఉన్న రైతులను తీసుకొచ్చి కొనుక్కుంటాం బెటర్ ఫ్రెండ్స్. గేదెను కొన్న తర్వాత చూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. డాక్టర్ గారు చెక్ చేసినందుకు వంద రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. గేదెను కొన్న తర్వాత నాలుగు రొమ్ములు చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. నాలుగు రొమ్ములు దారులు వస్తున్నాయో లేదో చూసి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెల రేట్లు రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, పడ్డదొడలు, దుడ్డెలు, ఆవులను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళకి ఎంత మంచి బర్రె ఇచ్చినా వంక పెడతారు, కొట్టించి పడదు.
అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
చిలకలపేట.
ఓకే ఓకే. ఎన్ని తీసుకున్నారన్నా?
మూడు
ఎంత పడ్డదన్న ఇది?
తొంభై మూడు ఒకటి
ఇది ఇది డెబ్బై డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు తొంభై రెండు
ఏ ఇది ఒకటి డెబ్బై ఆరు పడ్డది, డెబ్బై ఐదు పడ్డది.
డెబ్బై ఐదు
ఎన్ని నెలలు కట్టుకో?
ఆరు
ఆరు. ఎంత చెప్పారన్న మీకు?
లక్ష రూపాయలు
లక్ష రూపాయలు చెప్పారు, డెబ్బై ఐదు వేలకి ఇచ్చారు. ఓకే ఓకే అన్న. అన్న ఈ బర్రె ఎంత తీసుకున్నారన్న?
తొంభై రెండు
తొంభై రెండు. ఎన్ని నెలలు కట్టుకో?
ఏడు
ఏడు నెలలు. ఎంత చెప్పారు వాళ్ళు?
లక్ష పది
లక్ష పది. తొంభై రెండు వేలకి ఇచ్చారు. ఓకే ఓకే. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
మూడు ఎత్తలు
మూడు అయితే ఉంటుంది. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు రోజు?
ఐదు ఐదు కానీ ఆరు కానీ
అంటే రో ఓకే ఓకే ఓకే. అంటే మార్నింగ్ ఐదు, ఈవినింగ్ ఐదు, రోజుకి పది లీటర్లు. ఎంత పడ్డది అన్న అది?
డెబ్బై ఆరు వేలు
డెబ్బై ఆరు. Okay okay. ఎన్ని నెలలు కట్టకమన్నా? ఆరు. ఎంత చెప్పారు అనేది?
తొంభై వేలు చెప్పారు.
తొంభై వేలు చెప్పారు, డెబ్బై ఆరు వేలకి ఇచ్చారు. Okay okay. రేట్లు ఎలా అనిపించానా?
పర్వాలే,
ఇదే ఫస్ట్ టైం ఎంత క్రితం ఇప్పుడు?
ఇదే
ఇదే ఫస్ట్ టైం. ఎన్ని ఉన్నాయన్న మీకు గేదెలు? ఎన్ని?
పది ఉన్నాయి.
పది ఉన్నాయి. Okay okay. పాల రేట్లు ఎలా ఉన్నాయన్నా?
డెబ్బై ఐదు రూపాయలు ఐదు.
డెబ్బై ఐదు. ఓకే, thanks అన్న. చిలకలూరుపేట రైతు తీసుకున్నది చూడండి ఫ్రెండ్స్. ఇందాక వీడియోలో సరిగ్గా కనిపించలేదని మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది డెబ్బై ఆరు వేలకు సేల్ అయింది ఫ్రెండ్స్. ఇది ఆరు నెలలు సూడి ఉంది ఫ్రెండ్స్. చూడండి friends, heavy size, under quality. Murrah బర్రె ఫ్రెండ్స్. ఇది తొంభై రెండు వేలకు సేల్ అయింది ఫ్రెండ్స్. ఏడు నెలలు కట్టుకుంది ఫ్రెండ్స్.
ఐదుకి ఇదంట.
అన్న ఏ ఊరి నుంచి వచ్చారా అన్న?
అన్నా వనపర్తి పక్కల పామిరెడ్డిపల్లెనా.
ఓకే ఓకే, ఎన్ని తీసుకున్నారే?
రెండు తీసుకురా అన్న.
ఎయ్యి ఎంత పడ్డదన్న ఇది?
జాఫరాబాది ఎనభై అన్న.
ఎనభై. అది ఎనభై.
అదే ఎనభై.
పాలు ఎన్ని ఇస్తుంది అన్నారన్నా?
వాళ్ళైతే ఆరు ఆరు చెప్తున్నారు కానీ మేము నాలుగు నాలుగు
ఓకే, అది కూడానా? మరి దీని దుడ్డు ఏది?
పెట్టి చూడన్నా.
దుడ్డు దుడ్డు దుడ్డే అదే దాని అది. ఓకే ఓకే ఇంత ఇప్పుడు వచ్చారా? ఇంతకు ఎప్పుడు వచ్చారా?
వచ్చి ఎనిమిదిన్నర కట్ల వచ్చినా అన్న.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా అన్న?
ఆహా, ఇంతకుముందుకి వచ్చినా కానీ తీసుకోలేదు.
ఓకే, రేట్లు ఎలా అనిపించాయన్నా?
రేట్లు అయితే ఈ రేటు చూస్తే కొంచెం నయమేనా.
ఏమైనా అంటారా? పాల రేటు పాల రేటు ఓకే ఓకే, పాల రేటు ఎలా ఉందన్న?
ఫిఫ్టీ రూపీస్ అన్న మా సైడ్.
ఓకే ఓకే, ఎన్ని ఉన్నాయన్న బర్రెలు?
మాకు ఆరు ఉన్నాయన్నా.
ఓకే ఓకే, ఏం పెడతారన్న దానిలో?
అన్నా మేము పెట్టేది పచ్చి గడ్డి ఇంకా ఒకటి ఇదేనా కందిపూలు.
Okay okay. ఈ రెండు బర్రెలు లక్ష అరవై వేలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి ఎనభై వేలు చొప్పున పడ్డది. ఇవి రోజుకు పన్నెండు లీటర్ల పాలు ఇస్తుందని చెప్పారంట. మార్నింగ్ ఆరు, ఈవినింగ్ ఆరు. ఇది కూడా అంతే సేమ్, మార్నింగ్ ఆరు ఈవినింగ్ ఆరు. ఇది కూడా ఎనభై వేలు పడి చొప్పున పడ్డది. అన్న ఏ ఊరి నుంచి వచ్చారా?
మల్లారెడ్డిపల్లె, వరంగల్, హన్మకొండ డిస్టిక్, హసన్పర్తి మండలం, మల్లారెడ్డిపల్లె.
అన్న ఓకే, ఎన్ని తీసుకున్నారన్న? రెండా? ఏది ఇది?
ఇది అది
ఓకే, ఈ శివుడియే పాడియేనా?
పాడి.
రెండు పాడియేనా? ఎంత ఇస్తుందని చెప్పారు?
ఇది పది పది లీటర్లు ఇస్తాయి అన్న పూటకాయ.
పూటగా ఇది ఎంత పడ్డదన్న ఇది?
ఇది డెబ్బై ఐదు,
డెబ్బై ఐదు. ఆ బర్రె అది డెబ్బై ఐదు.
అది డెబ్బై ఐదు.
ఓకే అన్న. ఇప్పుడు ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు వచ్చి రెండు బండి గేదెలు తీసుకెళ్ళాం.
ఓకే, శివుడి తీసుకున్నారా పాడియేనా?
పాడి అప్పుడు.
ఓకే ఓకే ఓకే, ఎలా అనిపిస్తుంది మార్కెట్? బాగుందా? ఓకే అన్న, thanks అన్న. ఈ రెండు బర్రెలు రెండు లక్షలకు సేల్ అయ్యాయి ఫ్రెండ్స్. హెవీ సైజ్ ఫ్రెండ్స్. ఇది ఎనిమిది నెలలు కటకం ఉన్నది ఫ్రెండ్స్. ఈ బర్రె ఐ ఐదు నెలలు కటకం ఉన్నది ఫ్రెండ్స్. అమ్మ. ఈ బర్రె తొంభై రెండు వేలకు సేల్ అయింది ఫ్రెండ్స్. ఆరు నెలలు కటకం ఉన్నది, చూడొచ్చు ఫ్రెండ్స్.
ఈ బర్రె లక్ష పదివేలకు సేల్ అయింది ఫ్రెండ్స్. ఐదు నెలలు కటకం ఉన్నది. చూడొచ్చు friends, heavy size, pure Murrah quality. ఈ బర్రె తొంభై ఐదు వేలకు సేల్ అయింది ఫ్రెండ్స్. ఎనిమిది నెలలు కటకం ఉన్నది. దీన్ని ఒంగోలు రైతు తీసుకున్నాడు. ఈ బర్రె తొంభై వేలకు సేల్ అయింది. ఏడు నెలలు కటకం ఉన్నది. ఈ బర్రె ఎనభై ఐదు వేలకు సేల్ అయింది. ఆరు నెలలు కటకం ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, అండర్ క్వాలిటీ.
తీసుకో, నాకు కూడా వాట్సాప్ చేయి. ఇంకా నుంచి తీసుకో.
అన్న ధర ఎంత చెప్తున్నావు అన్న?
డెబ్బై వేలు చెప్పు.
డెబ్బై వేలా? ఎంతకి ఇస్తావు అన్న ఫైనల్గా?
గిరాకీ అడిగితే తక్కువనే ఎక్కువనే ఇస్తాం.
ఓకే ఓకే. నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine eight four nine six seven five eight one nine one nine.
Nine eight four nine six seven five eight one nine. Okay. ఈ పోతు కావాలంటే ఎవరికైనా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇవి నాలుగు దుడ్డెలు ఒక్కొక్కటి ఇరవై ఆరు వేలు చొప్పున సేల్ అయినది. చూడొచ్చు ఫ్రెండ్స్. వీటిలో మూడు జాఫరాబాది, ఒక ముర్రా దూడ ఉంది ఫ్రెండ్స్. ఈ దుడ్డే ఇరవై ఆరు వేలకు సేల్ అయింది ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇది ముర్రా దుడ్డే. ఇది పదహారు వేల ఐదు వందలకి సేల్ అయింది ఫ్రెండ్స్. దీని వయసు వచ్చి వన్ ఇయర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బర్రె లక్ష రూపాయలకు సేల్ అయింది ఫ్రెండ్స్. ఆరు నెలలు కటకం ఉన్నది. Pure Murrah buffalo friends, heavy size. ఈ వారం మార్కెట్కి వచ్చిన పడ్డ దూడలు, దున్నలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.